దీన్ని పెడదామని తీసుకొచ్చాను ఇక్కడికి. మళ్ళీ ఏదైనా ఒక ప్లేస్ చూసి నాకు డౌట్ వస్తుంది, ఈ బోన్ పెడితే చేపలు ఇటు ఇటు సైడ్ తిరిగే చేపలు ఈ బోన్ చూసి అదిరిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ చెరువు వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరిగిందండి. ఈ వీడియోలు చేసి చాలా రోజులు అవుతున్నాయి కదా చెరువు వీడియోలు చేసి. ఈరోజు మన చేపలేట ఏ విధంగా ఉంటుంది అనేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ ఇది ఏమంటారు బా, జమ్ము అంటాం మేమైతే, జమ్ము అంటాం దీన్ని. ఈ జమ్ము మధ్యలో నేను ఉన్నానండి. చుట్టూ చూసారా ఎంత జమ్ము ఉందో. అవతల వైపు చెరువు ఉంటుందండి, అంటే ఇది చెరువే కాకుంటే తెరప అనమాట. ఇప్పుడు నేను ఇంత లోపలికి ఎందుకు వచ్చానంటే ఈ ప్లేస్లో పెద్ద పెద్ద గండ్లు పడుతున్నాయని ఒక చిన్న స్టాక్ వచ్చింది. అందుకని ఇక్కడ మనం బోన్లు పెట్టడానికైతే నేనైతే రావటం జరిగిందండి. మొన్న బొచ్చు పడింది కదా, బొచ్చు చేప, అది కూడా పడింది ఇక్కడి నుంచి అట్లా జస్ట్ ఒక ఒక మూడు బార్లు అనమాట. అందుకని ఇక్కడ బోన్లు పెట్టడానికి వచ్చాను. పెద్ద బోన్ అండి, మొన్న తయారు చేశాను నేను దీన్ని. చాలా పెద్ద బోన్ అనమాట. ఒక పది కిలోలు గండి చేప కూడా వెళ్ళిపోవాలంతే. గండి చేప కానీ రవ్వ చేప కానీ ఏదైనా ఇందులో దూరం వెళ్ళిపోవాలి. అందుకని పెద్ద బోన్ అయితే తయారు చేయడం జరిగింది. దాన్ని ఈ ప్లేస్లో పెడుతున్నానండి. చూడండి, ఈ ప్లేస్లో పెడుతున్నాను లోపల. వీటిల్లో ఏదైనా మేత పెట్టండి బ్రదర్, ఎక్కువ చేపలు పడతాయేమో చూద్దామని కామెంట్ చేస్తున్నారు. ఆ వీడియో చేయలేకపోతున్నాను, చేస్తాను, తప్పకుండా చేస్తానండి. ఆ వీడియో అయితే తప్పకుండా చేస్తాను. కాకుంటే ఈ నాకు టైం కుదరక ఈ టౌన్లోకి వెళ్ళి ఈ తౌడు ఈ తెచ్చేదానికి టైం లేక వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను. పైగా మన ఈ ఛానల్లో వీడియోస్ పెట్టి కూడా చాలా రోజులైందండి. బోన్ అయితే ఇక్కడ పెట్టేయటం జరిగింది. చూసారుగా, ఖాళీ బోనే పెట్టాను నేను, ఎలాంటి మేత అలాంటి ఏం పెట్టను అనమాట. దీంట్లో ఖాళీ బోన్ పెట్టాను. రేపు ఈ దీంట్లో ఏం చేపలు పడి ఉంటాయి అనేది చూసేద్దామండి. అటువైపు ఒక బోన్ అయితే ఉందండి, అంటే మనది కాదు ఏరే వాళ్ళది. పాడైపోయిందా లేకుంటే పాడైపోతే వదిలేస్తున్నారా లేదా అతను కానీ దాన్ని మర్చిపోయాడా తెలీదు. బోన్ అయితే అక్కడ ఉంది. ఇప్పుడు నేను దాని దగ్గరికి వెళ్ళి దాన్ని అయితే బయటికి తేబోతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈ బోన్ కోసమే వచ్చాను అనమాట. నేను లో అక్కడి నుంచి వచ్చానండి. తెప్ప రావటానికి చాలా కష్టం అనిపించింది ఈ జమ్ము మీద. పైగా మన తెప్పకి పట్ట చినిగిపోయింది మొన్న. చూడండి పైన ఉట్టి కర్రలా పడుతున్నాయి. పట్ట తెచ్చి వేసుకోవాలన్నమాట మెస్స.
ఓరే నాయనా, ఇది ఏ ఊరు నాయనా, ఇది ఏంది ఇంత పెద్ద బోనా? ఇంత పెద్ద బోను ఇది వదిలిపెట్టేశారండి. ఈ బోను వాళ్ళు చేపలు దీంట్లో నుంచి తీయలేక ఎత్తలేక ఎవరు ఎత్తుతారు ఇంత పెద్ద బోను? ఇది చేపలు పెట్టడానికి లేదు, ఇది మనుషులు పెట్టేదానికి ఉంది. ఇది ఏదో చేప పడి ఉంది. రెండు దీని వాళ్ళే పడేసి ఉంటారు అక్కడ నాకు తెలిసి. బాబోయ్, పాతకాలం నాటి పద్ధతులు కట్టిన బోనండి ఇది. ఎంత ఉందో చూడండి. అబ్బా, తాడు చూడండి అంతేసేపడు. ఇది ఈ బోన్ కట్టింది చేపలకు కదండి, నాకు తెలిసి మనుషులకే కట్టారు దీన్ని, చెర్లో తిరిగే వాళ్ళని పట్టడానికి. ఎంత బోనా మరి, అసలు ఎట్ట నిలబడాలని కట్టాడు ఎవరు అసలు ఇంత దీనికి దీనికి ఇంజనీరింగ్ ఎవరే కానీ తెలియదు. కానీ బోను మాత్రం చాలా దారుణంగా ఉందండి. ఒక చేప అయితే ఇందులో ఉంది. ఉక్కులేమో పెట్టాడు కానీ ఇంత పెట్టకూడదండి, ఇలాగా ఉండకూడదు. పుల్ల అనేది బాగా నీట్గా కట్టాలి. దీనికి ఏం సపోర్ట్ ఉంది చూడండి ఎలా ఊగిపోతుందో. బోన్ బాగుంది, కాకుంటే దీన్ని కట్టడం అనే కట్టే విధానం బాగలేదు. బోన్ అయితే కొత్తదేను. దీన్ని ఎత్తుకెళ్ళి ఏరే చోట మనమైతే పెట్టబోతున్నాం. ఒకవేళ ఈ బోన్ గల వ్యక్తి మన వీడియో చూసినట్టయితే వచ్చి ఎత్తుకోబోతాడు. <laughs> మనకెందుకు ఇంతలో బోను, అది అక్కడ అతనే పడేసిపోయినట్టున్నాడు. దాన్ని ఆడ ఉందండి ఇది. అక్కడ మన బోన్ ఉందన్నమాట. ఇటువైపు ఇంకొకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అల్లాడ ఒకటి ఉంది. మొత్తం నాలుగు బోన్లు అయితే ఇక్కడ ఉన్నాయి. దీన్ని పెడదామని తీసుకొచ్చాను ఇక్కడికి. మళ్ళీ ఏదైనా ఒక ప్లేస్ చూసి నాకు డౌట్ వస్తుంది, ఈ బోన్ పెడితే చేపలు ఇటు ఇటు సైడ్ తిరిగే చేపలు ఈ బోన్ చూసి అదిరిపోతాయి. ఫ్రెండ్స్, ముందుగా అయితే టబ్బుని అయితే ఖాళీ చేసుకుందామండి. చేపలు ఎగిరి పక్కన పడిపోతున్నాయి. ఇలాంటి పైలట్ ఒకటైతే ఇప్పుడే పడిపోయింది అనమాట. ఆడ ఎగిరి దూకేసింది. ముందు టబ్బుని అయితే ఖాళీ చేస్తాను. తర్వాత తర్వాత ఇంకా ఎత్తాల్సిన బోన్లు ఉన్నాయి కాబట్టి చూడండి ఎట్ట ఎగురుతుంది. కృప వస్తే బాగుండు వీడియో తీసేదానికి. ఒక్కడనే ఇలాగా చేయటం కొంచెం కష్టంగానే ఉంటుంది. చూడండి ఎంత సైజు ఉందో.
ఇది మరే చూడండి, కిలో బాబు భయం వేసింది నాయన, గుచ్చుకోపోతాయండి చేతులకి అవి. చాలా దారుణంగా ఉంటాయి వాటికి ముళ్ళులు. చూసారా ఎన్ని ముళ్ళు ఏ విధంగా ఉందో, గుచ్చుకోపోతాయి. ఇక్కడ కూడా ఉంటుందండి పొట్ట కింద ఎన్ని ముళ్ళులు, చాలా దారుణంగా ఉంటాయి. టబ్బు అయితే ఖాళీ చేసుకొని బోన్ ఎత్తదామని ఆడికి వచ్చానండి. చూసారా, నేనైతే అదిరిపోయాను దూరంగా చూసి. గెండి చేప ఏమనుకున్నాను, రవ్వ చేప కాకుంటే కాదు, ఇది మోసం చేసింది, పైకి తేలుంది చూడండి. కాగ్గెండి అని అంటామండి దీన్ని మేము. కిలో వచ్చి ఇరవై రూపాయలు ఈ చేప, కేజీ వచ్చి ఇరవై రూపాయలు లెక్క నమ్ముతాం. ఏమున్నాయి దీంట్లో? ఆహా, అది బాగా కొట్టుకొని కొట్టుకొని అలసిపోయి పైకి వచ్చేసినట్టుంది. నేనైతే పెద్ద చేప అనుకున్నానండి, గెండి చేపే, గెండి చేప ఏమో పడింది అనుకున్నాను. నేనైతే చాలా ఆశపడ్డాను. అది మూత అలా అంటుంటే దూరంగా చూసి. నైన్ నేనైతే చాలా ఆశపడ్డానబ్బా, ఇదే గెండి చేపేనని. ఏమై పని చేసావా, ఆశ రేపేసింది ఇది. నేను గెండి అనుకున్నాను, ఈరోజు ఫ్రై చేద్దాం అనుకున్నాను గెండిని. ఏంప్పుడు ఒకటే చేప కొయ్యకుంటా అలాగే పెట్టి నూనెలేసి ఏనిచ్చుదాం అనుకున్నాను. కాకుంటే ఇది కాకి గెండి. పో పో, దీని తోక చూడట్టు అంటుంది. ఇక్కడ బేడ్ లాగా ఉంటుందండి దీనికి. ఇదిగో ఇక్కడ నా చిటికినేలు చూపిస్తున్నాను కదా, అక్కడ బేడు రఫ్గా ఉంటుంది, తెగుతుంది చెయ్యి కూడా, అంత బేడ్ లాగా ఉంటుంది. ఒలిగి తట్ట ఉన్నావా పోయావు నువ్వు కూడా ఉన్నావులే. ఇంకనా ఆ రెండు మూడు రెండు మూడు బోన్లు ఇక్కడ ఉన్నాయి, మిగతా బోన్లు వేరే చోట ఉన్నాయి అనమాట. ఈ వారికి ఎత్తుదాం. చూడండి బోన్ ఎంత నిశ్శబ్దంగా ఉందంటే, ఇంత నిర్మలంగా బోన్ ఇలాగ ఉందంటే దీంట్లో ఏం చేపలు లేవనే అర్థం. సైలెంట్గా ఉంది. కదులుతుందండి, కదులుతుంది. ఏదో చేప కొట్టింది, ఇప్పుడు కదులుతున్నాయి చూడండి. ఇది గొరక.
పాడా ఏదైనా పెద్ద చేపలు పడినప్పుడు వెళ్ళిపోకుండా కమ్ములు ఉంచుతాను. తాడు కట్టుకోవాలి అక్కడ. ఒక్క చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆగు, నేను వదిలిపెడతాగా నిన్ను. చిన్న ఆకుందాడు. ఫ్రెండ్స్, టబ్బు ఖాళీ అయిన తర్వాత మనకి ఇన్ని చేపలే పడ్డాయి అనమాట. ఫ్రెండ్స్, ఇదిగో ఈ బోన్ అయితే నేను ఎత్తాను ఇప్పుడు మీకు చూపిద్దామని. ఇందులో ఒక చేప ఉందండి. ఆ చేప ఎలా ఉందంటే అసలు కదలట్లేదండి, అలా ఉంటుంది, గమ్ముగా సైలెంట్గా ఉంటుంది, అస్సలు కదలట్లేదు. ఒకవేళ బోన్ పూర్తిగా పైకెత్తితే అప్పుడు దాని ప్రతాపం చూపిస్తుందేమో, ఒకసారి చూద్దామండి. ఇందులో అయితే ఒక చేప అయితే ఉంది. నేను ఎత్తాను ఈ బోను. వీడియో తీ వీడియో తీయకుండా ఎత్తాను అనమాట. ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను చూడండి. చల్లగా లా కిందకి గుంజుతుంది కొడాని. బాగా అలిసిపోందండి చేప, దానికి దోల తీరిపోంది బోను కొట్టుకొని కొట్టుకొని.
రెండు కిలోలు ఉంటుంది. దోలు తీరిపోయిందండి. ఏ ఆగు, రెండు కిలోలు ఉంటుందండి, అంతకు మించి సైజు ఉండదు. రెండు రెండుకి జాస్తే ఉంటుంది. మొన్న బొచ్చి పడింది, ఈరోజు మళ్ళీ రౌస్ చేప. ఎప్పుడే చాలా రోజులైందండి మనకి ఇలాగ పెద్ద చేపలు పడి కొనాలకి. ఇప్పుడైతే పడుతూ ఉన్నాయి. వీడియో తీయాల్సి వస్తుంది. వీడియో తీస్తే ఇక్కడ అందరూ అందరూ వచ్చి పెట్టేస్తారనమాట బోన్లు. అప్పుడు మనకు పడకుండా అయిపోతాయి. కానీ తప్పదు, అది నా పనే ఇది నా పనే, రెండు చేసుకోవాలి. చాలా హ్యాపీగా ఉంది. కృపాకైతే ఫోన్ చేసి చెప్పాను అనమాట, ఇట్టా చేప పడిందంటే. అట్టయితే అదే ఇందాక అన్నాను కదా ఒకే చేప ఫ్రై చేద్దామని. ఆ వీడియో అయితే ఆ ఛానల్లో అయితే చేస్తామండి. చాలా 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 హ్యాపీగా ఉంది. జాగ్రత్తగా చిక్కంలో వేసేసాను. దానికి కూడా మూతంతా పగిలిపోయింది, ఎప్పుడు పడిందో ఏమో. ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. ఇది లాస్ట్ పౌండ్ అండి. దీన్ని ఎత్తుకొని ఇంటికైతే వెళ్తాను అనమాట. చేపలు ఎదిగో ఈ చిక్కంలో కొన్ని చేపలు ఉన్నాయి. టబ్ అయితే అలాగే ఖాళీగానే ఉందండి. ఈ గండి చేప పడిన తర్వాత ఇంకా మనకి చేపలు అయితే పెద్దగా ఏం పడలేదు, అదే లాస్ట్ పడటం. ఇప్పుడు ఈ బోన్ ఎత్తుతున్నాను, దీంట్లో ఏమైనా ఉంటాయేమో తెలియదు. మన అంటే మా బోన్లన్నీ పాత అయిపోయినాయండి. సంవత్సరం అవుతుంది కదా చేసి, అన్ని బోన్లు పాత అయిపోయాక చేపలు అనేటివి కూడా ఉన్నట్లు పడుతున్నాయి కానీ వెళ్ళిపోయి ఉంటున్నాయి అనమాట. మొత్తం ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఇక్కడి నుంచి చేప అయితే వెళ్ళిపోయింది అనమాట. బోన్ చించుకొని బోన్ చించుకొని పగలగొట్టుకొని అయితే వెళ్ళిపోయిందండి చేప అనేది. ఇందువల్ల మనకి చేపలు అనేది పడకుండా అయిపోయినాయి అనమాట. ఇప్పటికే ఏమో చేపలు ఉన్నాయి, ఇంకా కదులుతుంది బోన్ అయితే. ఒకటి ఉందండి, ఒక్క చేప ఉంది అంతే.
ఇంటికైతే బయలుదేరేస్తున్నానండి. దరికైతే వచ్చేసాను. అందరూ వెళ్ళిపోయారు అబ్బా, ఎవరు ఒక్కరైతే లేరు. మొత్తం చేపలు నాతో పాటు చేపలు యాడ్ చేసే వాళ్ళు అందరూ వెళ్ళిపోయారనమాట. కానీ నా కోసం ఎదురు చూసే ఒక వ్యక్తి అయితే ఉన్నారండి. ఏ టాంకీ టాంకీ హాయ్ చెప్పా. నేను వచ్చేటప్పటికి నా కోసం ఎదురు చూస్తూ ఉంది. అది ఆ కట్ట మీద కూర్చొని చిన్న ఆశ, ఒక్క చేప అయినా వేస్తాడేమో అనేట్టుగా. దా ఏడ కూర్చుంటావా? ఇదిగో ఇక్కడ వేస్తారా? అదిగో పసికలేస్తా. ఇదిగో ఇక్కడ. ఏ టాంకీ టాంకీ, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాతులు మేపడానికి బాతులు వాళ్ళు అయితే వచ్చున్నారు, అర్థమైందా? వాళ్ళకి అంటే నీ వల్ల బాతులకి ఏదైనా ప్రమాదం జరగద్దని వాళ్ళు నీకు ఏదైనా చేసే అవకాశం అయితే ఉంటుంది. నా మాటిని ఊర్లోకి వచ్చేసి ఇక్కడ ఉండబాక ఇంకా. Okay bye. చెరువులోనే ఉంటుందండి, నైటు పొగులు ఇక్కడే అనమాట. రెండు కిలోలు ఉంటుందండి చేప. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.